అవి బల్లలు బల్లలు కొట్టేస్తే మళ్ళీ అంతా వేసి ఇవి కలరుబ్బితే బాగుంటుంది.
మంచి గింత వేసుకుని నాకు భలే ఇష్టం చింతకాయ తొక్కు, లేకపోతే గిన్న ఎవరిని అడుగు.
2 ఏండ్లు 3 ఏండ్లు అవే ఉంటాయి.
ఇది ఉన్నాగా ఇప్పుడు.
అట్లా పెట్టుకోండి ఇంట్లో ఎక్కడ పోకుండా.
నాకు మంచి పని చేసినారు.
ఊరితావే ఎత్తకొచ్చింది దీన్ని. పెద్ద గుండు ఉంది అడింగా. ఇది చిన్న.
ఒక గుండు వేసుకొచ్చుకుందాం అక్క.
గుండ్రాయి చిక్కదు ఈడ. గుండ్రాయి ఎప్పుడో ఒకటి ఉంటే అదే ఉంది మాకు ఆ ఇంట్లో.
కేసి రుబ్బింటే బాండుకా? రాత్రి నానబెట్టింటివా ఇవి?
రాత్రే నానేసింటి.
ఆ.
ఏంటివి? ఇంట్లో ఉంటే మెంతాలు.
అదే మరి.
ఇంట్లో ఉంటేనే నానేసింది.
కాయలు పీకమనిండే, పీకినారా?
పీకినా, రేపు పంపిస్తానులే అన్నాడు. పీక్కున్నా రేపు పీకమంటే తనకాడ ఫోన్ చేస్తే చుట్టూ అట్లే ఇంటి చుట్టూరా ఉన్నాయి.
మాగింది.
పక్క తీసేది. రెండు రెండు వేస్తే ఖర్చు. నీళ్ళు పైన కూడా అలసందలు, నిప్పట్లు.
అట్లాంటివి.
అంతే. ఇవే రోంత కష్టం మెంతాలు.
బాగా ఆడిచ్చి. జారుతుంది కదా ఇది.
జాగ్రత్త.
ఉత్తదేనా?
మెదిగింది కదా.
రెండు ఇస్తా కేజీలు.
అవతలకి దాంట్లోకి ఎత్తుదాం. మళ్ళీ ఉన్నాడు రెండు మిరపకాయలు వేసి రుబ్బితే
రుబ్బితే సరే.
చెప్పిండి.
అప్పుడు వేద్దాం ఏమి?
కాదు, అంటే కింది బాగుంటుంది, పసుపు వాసనే వస్తుంది అది.
ఎందుకు సార్? ఒకటి ఇంక వేసింటే సరిపోతుంది.
తెస్తా. తెస్తాలే, రేపు తెస్తా సంతలో.
మళ్ళీ మా మిరపకాయలను కొంచెం ఉప్పు
ఏమంటే ఇప్పుడు చెడిపోకుండా చింతకాయలు.
అవును, అదే.
అనిందే.
చెల్లెళ్ళకి పెట్టి.
మీరు ఎత్తుకోండి.